ప్రేమ ఇంత మధురం పార్ట్ వన్. లిన్ బిసినెస్ కంట్రీలోని నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. కొన్ని వేల కోట్ల ఆస్తులు, కొన్ని తరాల వారు కూర్చుని తిన్నా తరగని ఆస్తులు, కానీ అంతటి ఆస్తికి ఒక్కగానొక్క వారసుడు మన విరాజ్. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి, లిన్ బిసినెస్ అంతా తన చేతిలోకి తీసుకున్నడు విరాజ్. అతనికి ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడే తన తల్లి చనిపోయింది. అప్పటినుండి తన తండ్రి మద్యానికి బానిసై బిసినెస్ పట్టించుకోలేదు. అప్పటినుండి ఇప్పటివరకు అంతా తన తాతయ్య గారు మురళి చూసుకున్నాడు. సో అతనికి వయసు సుమారు తొంభై ఐదు సంవత్సరాలు ఉంటాడు. ఇప్పుడు ఆయన హెల్త్ కండిషన్ బాగోలేక హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండడం వలన బిసినెస్ మొత్తాన్ని విరాజ్ తన కంట్రోల్ లోకి తీసుకున్నాడు. ఒకరోజు రిసార్ట్ లో క్లయింట్స్ తో పార్టీకి అటెండ్ అయిన విరాజ్ కి ఎవరో తాను తాగే డ్రింక్ లో మత్తు పదార్థం కలిపి ఇచ్చారు. ఆ డ్రింక్ లో మత్తు పదార్థం కలిపారని తెలియక తాగిన విరాజ్ కి కొంచెం కొంచెం గా మత్తుగా అనిపించి అక్కడి నుండి తనకోసం బుక్ చేసిన గదిలోకి వెళ్తున్నాడు విరాజ్. ఇంతలో అటువైపుగా తాగిన మైకంలో తూలుతూ వస్తున్న అమ్మాయి విరాజ్ ని పట్టుకొని ప్లీజ్ హెల్ప్ మీ అంటూ తనపై ముద్దులు పెట్టడం స్టార్ట్ చేసేసరికి విరాజ్ కూడా తనను తాను కంట్రోల్ చేసుకోలేక గదిలోకి తీసుకు వెళ్ళాడు. ఆ రూమ్ లోకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ నువ్వు లేచిన తర్వాత చాలా రిగ్రెట్ గా ఫీల్ అవుతావు అని అన్నాడు విరాజ్. నేను ఏం ఫీల్ అవ్వను, ప్లీజ్ హెల్ప్ మీ అంటూ తన ఒంటి మీద ఉన్న బట్టలు ఒక్కొక్కటిగా రిమూవ్ చేసింది ఆ అమ్మాయి. అలా వాళ్ళ వన్ నైట్ స్టాండ్ జరిగింది. ఆ అమ్మాయి పేరు ఆద్య, తను కూడా ఒక బిసినెస్ మ్యాన్ కూతురే. కానీ వాళ్ళ అమ్మ రాధిక ని తనకు ఐదేళ్ల వయసున్నప్పుడు వాళ్ళ స్టెప్ మదర్ సునైనా రాధికని చంపేసింది. ఇంట్లో పని మనిషిగా వచ్చిన సునైనా ఆద్య వాళ్ళ నాన్న రఘు ని బుట్టలో వేసుకొని ప్రెగ్నెంట్ అయి ఇప్పుడు ఆయన భార్యగా ఉంది. రాధిక తన భర్త పనిమనిషితో ఎఫైర్ పెట్టుకున్నాడు అని తెలిసి ఆస్తి మొత్తం ఆద్య పేరు మీద వీలునామా రాసింది. నిజానికి రఘుకి ఆ ఆస్తికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే రఘు ఒక అనాథ. రాధిక ఒక బిసినెస్ మ్యాన్ కూతురు, కానీ రఘుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రాధిక కూడా ఒక్కతే కూతురు కావడంతో వాళ్ళ నాన్న ఆస్తి మొత్తం రాధిక పేరు మీదకి మార్చాడు.
రాధిక చనిపోతే ఆస్తి మొత్తం రఘు పేరు మీదికి వస్తుందని, అతనిని పెళ్లి చేసుకుంటే తన లైఫ్ సెటిల్ అవుతుందని ఆలోచనలో ఉన్న సునైనా మెల్లిగా రాధిక తినే ఆహారంలో కొంచెం కొంచెం స్లో పాయిజన్ కలిపి రాధిక చావుకు కారణమైంది. రాధిక ఆస్తి మొత్తం ఆద్యా పేరు మీద వీలునామా రాసిందని, ఒకవేళ ఆద్య చనిపోతే ఆ ఆస్తి మొత్తం ఆర్ఫనేజ్కు చెందుతుందని వీలునామాలో ఉండడం వల్ల ఆద్య మీద ప్రేమ ఉన్నట్టు నటించి ఆస్తి మొత్తం తన పేరు మీదికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలని చూస్తున్నాడు రఘు. ఆద్యకు ఒక స్టెప్ సిస్టర్ రితిక కూడా ఉంది. చిన్నప్పటినుండి ఆద్యను ఏదో ఒక విధంగా బాధ పెడుతూనే ఉంది రితిక. అలా ఆరోజు పార్టీలో ఆద్య తాగే కూల్ డ్రింక్లో మత్తు పదార్థం కలిపింది రితిక. ఆద్య ఆ డ్రింక్ తాగి ఒక ముసలాడితో నైట్ స్పెండ్ చేసేలా ప్లాన్ చేసి వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలని అనుకుంది రితిక. ఆ డ్రింక్ తాగిన ఆద్యకి మత్తుగా అనిపించింది. అందుకే అక్కడి నుండి మెల్లగా బయటపడాలని గోడని పట్టుకొని నడుస్తూ ఉండంగా ఎదురుగా వచ్చిన విరాజ్ ని చూసి హెల్ప్ చేయమని అడిగి అతనితో ఆరోజు నైట్ స్పెండ్ చేసింది. అలా ఆరోజు నైట్ స్పెండ్ చేసిన తర్వాత మార్నింగ్ లేచిన ఆద్య తను ఎక్కడుందో చూసుకుని తన ఒంటి మీద బట్టలు లేవని అటు ఇటు చూస్తూ ఉండగా వాష్ రూంలో నుంచి వాటర్ సౌండ్ విని నైట్ ఏం జరిగిందో గుర్తు చేసుకుని అతను వచ్చేవరకు అక్కడే ఉంటే ప్రాబ్లం అవుతుందని తన దగ్గర ఉన్న కొంత మనీని తీసి అక్కడ పెట్టి ఒక పేపర్ మీద అయ్యాం సారీ నైట్ జరిగింది మర్చిపో అని రాసిపెట్టి తన బట్టలు వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆద్య. స్నానం చేసి వాష్ రూమ్ నుండి బయటకి వచ్చిన విరాజ్ కి ఆద్య కనిపించలేదు. పక్కన ఉన్న టేబుల్ పైన తను పెట్టిన లెటర్ అండ్ మనీ చూసి ఏంటి ఈ అమ్మాయి ఇలా చేసి వెళ్ళింది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది అన్ని నవ్వుకుంటూ అసిస్టెంట్ ని పిలిచి నేను నైట్ స్పెండ్ చేసిన అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కో అని చెప్పాడు విరాజ్. ఓకే సార్ అని అన్నాడు అసిస్టెంట్ రవి. రిసార్ట్ నుంచి రెడీ అయి డైరెక్ట్ గా ఆఫీస్ కి వెళ్ళాడు విరాజ్. మేనేజర్ వచ్చి, సార్ కొంతమంది నిన్న ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్లారు. వాళ్ళ రెజ్యూమ్ చూడండి అని ఫైల్స్ తెచ్చి ఇచ్చాడు మేనేజర్. అందులో ఆద్య రెజ్యూమ్ ఉండడం చూసి నైట్ నాతోనే టైం స్పెండ్ చేసి ఇప్పుడు మళ్ళీ నా దగ్గరే జాబుకు వచ్చిందా అనుకొని చిన్నగా స్మైల్ ఇస్తూ మేనేజర్ తో ఆద్య రెజ్యూమ్ చూపిస్తూ.
ఈ అమ్మాయిని జాబ్ లోకి తీసుకోండి అని చెప్పాడు వీరాజ్. ఇంటికి వెళ్తూ, నైట్ ఇంటికి రాలేదని నాన్న అడిగితే ఏం చెప్పాలి? నైట్ జరిగిన విషయానికి ఒకవేళ నాన్నకు తెలిస్తే, నన్ను బ్రతకనిస్తాడా? రితిక ఏం చేసినా తప్పు నాదే అంటాడు. కానీ రితికని ఒక్క మాట కూడా అనడు. అమ్మ చనిపోయినప్పటి నుండి, నన్ను అసలు ఒక మనిషి లా కూడా చూడడు. అని ఆలోచిస్తూ వెళ్ళింది ఆద్య. ఇంటికి వెళ్ళిన ఆద్యకు, ఎదురుగా సోఫాలో, కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ చదువుతున్న రఘు కనిపించేసరికి, భయంగా తన గదిలోకి వెళ్తున్న ఆద్య ని చూసి, ఆగు అన్నాడు రఘు. ఏంటిది నాన్న అని, భయంగా అడిగింది ఆద్య. నైట్ నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీతో రితిక కలిసే కదా పార్టీకి వచ్చింది. మరి రితిక ఇంటికి వచ్చింది, నువ్వు ఎక్కడ ఉన్నావ్, ఇంటికి ఎందుకు రాలేదు? అని కోపంగా అడిగాడు రఘు. జరిగిన విషయానికి రఘుకు తెలిస్తే, గొడ్డును బాదినట్టు బాదతాడని భయపడి, అది నాన్న నైట్ నాకు కొంచెం డ్రింక్ ఎక్కువ అయ్యేసరికి, ఇంటికి వద్దామనుకున్నా, కానీ నా ఫ్రెండ్ శృతి కనిపించి, తనతో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అని అబద్ధం చెప్పింది ఆద్య. ఇంతలో స్టెప్స్ దిగి కిందికి వస్తూ, నైటు నీ ఫ్రెండ్ శృతి పార్టీకి రాలేదు కదా అక్కా, అని అంది రితిక. తను పార్టీ కానీ వచ్చింది. కానీ ఎంట్రెన్స్ లోనే నన్ను చూసి, లోపలికి రాకుండా, తనతో నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అని చెప్పింది ఆద్య. అవునా, ఒకసారి మీ ఫ్రెండ్ శృతికి కాల్ చేసి, అడగమంటావా అంది రితిక. కాంగారుగా ఎందుకు, తనకి కాల్ చేయడం అని అంది ఆద్య. అదే నువ్వు తనతో వాళ్ళ ఇంటికి, నైట్ వెళ్ళానని చెప్తున్నావు కదా, నిజమో అబద్ధమో తెలుసుకుందామని, అంది రితిక. నేను చెప్తున్నాను కదా, మళ్ళీ తనకి కాల్ చేయడం ఎందుకు, అని అంది ఆద్య. ఎందుకు అక్క అంత కాంగారు పడుతున్నవు, తనకి కాల్ చేస్తే ఏమవుతుంది, అని అంది రితిక. ఎందుకు ఊరికే తనని విసిగించడం, అని ఆద్య అనేలోపే, ఒకసారి శృతికి ఫోన్ చెయ్, అని అన్నాడు రఘు. ఫోన్ ఇటు ఇవ్వు అక్క అని అంటూ, ఆద్య చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంది రితిక. ఇంతలో శృతిని ఫోన్ చేసి, ఇంటికి వెళ్ళావా ఆద్య అని అడిగింది. నేను ఆద్యని కాదు, తన సిస్టర్ని అని అంది రితిక. హో అయితే ఆద్య ఇంటికి వచ్చిందా, అని అంది శృతి. హా ఇప్పుడే వచ్చింది. నైట్ తను ఎక్కడుంది, అని అడిగింది రితిక ఫోన్ స్పీకర్లో పెట్టి. అయినా నైట్ మీ అక్కని, అలానే నా వదిలేసేది. తనకు నువ్వే కదా డ్రింక్ ఇచ్చింది, అందులో ఏం కలిపావు? తను అంత మత్తులో ఉంది, అని అడిగింది శృతి. ఆ మాట రఘు వినగానే, అది నేనెందుకు తనకు అలా మత్తు వచ్చేటట్టు డ్రింక్ ఇస్తాను అంటూ, కొంచెం తడబడుతూ మాట్లాడింది రితిక.
అవునా, తను ఒకే ఒక గ్లాస్ కూల్ డ్రింక్ తాగింది. అది కూడా నువ్వు తెచ్చిస్తేనే అని అంది శృతి. నీకెలా తెలుసు, నేనే తెచ్చి ఇచ్చానని, అని కంగారుగా అడిగింది రితిక. ఎలా అంటే, ఇప్పుడు నేను అదే రిసార్ట్లో ఉన్నాను. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తున్నాను. అందులో నువ్వు తెచ్చి ఇచ్చిన డ్రింక్ తప్ప, తను వేరే ఏది తాగలేదు అని అంది శృతి. ఆ మాట వినగానే, రితిక చెంప చెల్లుమనిపించాడు రఘు. నాన్న అంటూ అరిచింది రితిక. హా నాన్న నే అంటూ, తను మీ అక్క, నైటు తనకు ఏదైనా జరగరానిది జరిగితే, ఎవరిది రెస్పాన్సిబులిటీ అంటూ, ఆద్య మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడాడు రఘు. అక్కడికి వచ్చిన సునైనా, మీరేం చేస్తున్నారో మీకు తెలుస్తుందా? రితికని ఎందుకు కొడుతున్నారు? ఇదంతా ఈ దీని వల్లే అని, ఆద్య కొట్టబోయింది సునైనా. సునైనా అంటూ ఆద్యని కొట్టకుండా అడ్డుకొని. చేసిందంట రితికనే, ఆద్య తాగే డ్రింక్ లో రితిక ఏదో కలిపి ఇచ్చింది. సమయానికి అక్కడికి శృతి వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే అంటూ, కోపంగా అన్నాడు రఘు.